ముందు వీడియోలో దమనకం పెంగలకానికి కుద్రమం కథ చెప్పింది అది విని పింగళకం సంజీవకోం నిజంగా నన్ను మోసం చేయాలని చూస్తున్నాడని నాకెలా తెలుస్తుంది అని అడిగింది అతను తన కొమ్ములు ముందుకు చాచి మీ దగ్గరికి వస్తే పొడవడానికి వస్తున్నాడని మీరు అర్థం చేసుకోవచ్చు అంది దమనకం అది సింహం దగ్గర సెలవు తీసుకొని బాధతో కుంగిపోతున్నట్టు నటిస్తూ సంజీవకం దగ్గరికి వెళ్ళింది ఏం బాబు ఎందుకు బాధగా ఉన్నావు అని సంజీవకో అడిగింది రాజును నమ్ముకున్న తర్వాత బాధకాక ఇంకేముంటుంది ఎప్పుడూ తన ప్రాణం గురించి తన స్నేహితుల ప్రాణం గురించి రాజు దగ్గర పనిచేసేవాడికి భయమే కదా పేదవాడు రోగి దేశం నుంచి వెళ్ళగొట్టబడినవాడు మూర్ఖుడు రాజు దగ్గర పనిచేసేవాడు బతికున్న శవం లాంటి వాళ్ళు వారికి స్వేచ్ఛ లేదు కుక్కలకైనా ఉంటుంది కానీ వారికి లేదు రాజు దగ్గర పనిచేసేవాడు సన్యాసిలాగా బతకాలి ఎందుకు పాపాల బురదలో పడ్డానికి స్నేహితుడా నువ్వు ఇంకా ఈ విషయం అర్థం చేసుకున్నట్టు లేవు అంది దమనకం తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్ షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ యువర్ సపోర్ట్ తిరిగి కథలోకి వెళ్ళిపోదాం రాజుకు దగ్గరగా ఉండటం వల్ల నా ప్రాణాలకు ప్రమాదం ఉందంటావా అని సంజీవికు అడిగింది అదే నా అభిప్రాయం నువ్వు నా స్నేహితుడు కాబట్టి ఏమైనా సరే ఉన్నమాట చెప్తాను మన యజమాని పింగళికం ఎందుకో నీ మీద కోపంగా ఉన్నాడు సంజీవకాన్ని చంపి అందరికీ విందు చేస్తానని ఆయన ఇవాళ నాతో అన్నాడు ఇది విని నేను భయపడ్డానని వేరే చెప్పాలా ఈ కష్టమైన పరిస్థితిని ఎదుర్కోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి అంది దమనకం ఈ మాట విని సంజీవకానికి పిడుగు పడినట్టు అనిపించింది అయ్యో నాకు ఈ దుస్థితి ఎలా వచ్చింది రాజును నమ్మి సేవించినందుకు ఫలితం చావా శత్రుత్వానికి కారణం తెలిస్తే సరిచేయగలను కానీ కారణం లేని కోపాన్ని ఎలా సరిచేయటం నేను పింగలికానికి ఏం చేశాను అంది సంజీవకం స్నేహితుడా రాజుల బుద్ధి అలా ఉంటుంది వాళ్ళకన్నా బలవంతులు అని అనుకున్న వాళ్ళ మీద దెబ్బతీస్తారు అంది దమనకు నిజమే నిజమే తప్పు నాదే ఆకులు అలమలు తినే నాలాంటి వాడు కేవలం మాంసం తినే సింహంతో స్నేహం చేసి ఉండకూడదు పూర్వం ఒక హంసలాగా సమానం కాని వాళ్ళతో స్నేహం చేసిన వాళ్ళు నాశనం అయిపోతారంటూ సంజీవకం హంస కథ ఇలా చెప్పింది ఒక అడవిలో ఒక సరస్సు ఉండేది అందులో ఒక హంస ఒంటరిగా ఉంటూ నీటిలో ఈదుతూ ఆహారం తింటూ సంతోషంగా కాలం గడిపేది ఆ ప్రాంతానికి ఒక గుడ్లగోబ వచ్చింది నువ్వు ఎక్కడ దానివి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని హంస గుడ్లగోబను అడిగింది దానికి గుడ్లగోబ నేను ఇలాంటి మరొక సరస్సు పక్కన ఉన్న తామరల గుంపులో ఉంటాను నీ స్నేహం చేసి నా పాపాలన్నీ పోగొట్టుకుందామని వచ్చాను అంది హంస ఈ మాటలకు చాలా సంతోషపడి నీ ఇష్టం వచ్చినంత కాలం ఉండు అంది గుడ్లగోబా అలాగే చేసింది రెండూ కలిసి చాలా రోజులు సంతోషంగా గడిపిన తర్వాత గుడ్లగోబా తన చోటికి వెళ్ళిపోతూ నీకు నా మీద స్నేహం ఉంటే నా చోటికి వచ్చి నా అతిథిగా ఉండాలి అంది హంస ఒక ఉదయం తామర్ల గుంపుకు వెళ్ళింది కానీ గుడ్లగోబా ఒక కొండ మీద గుహలో నిద్రపోతూ కనిపించింది నీ స్నేహితుడైన హంసను నిన్ను చూడ్డానికి వచ్చాను అంది హంస నాకు పగలు కళ్ళు కనిపించవు చీకటి పడినప్పుడు కలుద్దామంది గుడ్లగోబా హంస చీకటి పడేదాకా వేచి ఉంది అప్పుడు గుడ్లగోబా బయటకు వచ్చి హంసను క్షేమ సమాచారాలు అడిగింది తర్వాత హంస గుహ బయట నిద్రపోయింది ఒక ప్రయాణికుల గుంపు ఆ రాత్రి సరస్సు పక్కన బస చేసింది తెల్లవారుజామున ప్రయాణికులు వెళ్లడానికి సిద్ధమై శంఖం ఊదారు ఆ శబ్దం విని గుడ్లగోబ ఉలిక్కిపడి గట్టిగా అరిచి వెంటనే గుహలోపలికి వెళ్ళిపోయింది హంస మాత్రం గుహ బయటనే ఉండిపోయింది ప్రయాణ సమయంలో గుడ్లగోబ అరవడం చెడు శక్కునమని ప్రయాణికుల నాయకుడు శబ్దం విని గుర్తుపట్టి ఆ చెడ్డ గుడ్లగోబును కొట్టమన్నాడు బాణం వేసేవాడు అలాగే చేయడంతో ఆ బాణం హంసకు తగిలి అది అక్కడికక్కడే చనిపోయింది తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం స్టే ట్యూన్